అధ్యక్షులు రాయలసీమ సాగర సాధన సమితి ఈ నెలలో బడ్జెట్ ప్రవేశం జరుగుతున్న నేపథ్యంలో రాయలసీమ ప్రభుత్వం వైపు చాలా ఆశగా చూస్తోంది చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న ఎంబీ వచ్చినప్పుడు రెండు సంవత్సరాల కాలంలో ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తా ఉన్నారు పది ఎకరాకు నీళ్ళు ఇస్తామంటున్నారు అంటే ఈ మాటలు విని విని అంటే ఈ పాలకులు అంతకుముందున్న జగన్ రెడ్డి గారు విని విని మా చెవులైతే చిల్లులు పడ్డాయి ఈ సందర్భంలో సమాజానికి అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఒక కీలకమైన విషయాన్ని తీసుకోదలుచుకున్నాం మీరు ప్రకటించిన విధంగా మీరు ఇచ్చిన పేపర్ల ప్రకారం మీరు పూర్వోదయ స్కీమ్ లో కానీ లేదా కొనసాగిస్తా ఉన్న ప్రాజెక్టులను కానీ అంచనాలు తీసుకుంటే రాయలసీమ ప్రాజెక్టులకు సుమారుగా అరవై వేల కోట్ల రూపాయల నిధులు కావాల్సిన అన్నది ఒక లెక్క మా దగ్గర ఉంది చాలా సిస్టమేటిక్ గా మీరు చెప్పిన ప్రకారమే తీసి పెట్టుకున్నాం ఇదే నేపథ్యంలోనే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు మీరు అధికారంలో ఉన్నారు పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు ఈ పది సంవత్సరాల కాలంలో మీరు ఆంధ్రప్రదేశ్ సాగునీటి కోసం లక్ష ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టారు అంటే ప్రతి సంవత్సరం పది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు ఇందులో రాయలసీమ కేటాయించింది పదహైదు వందల కోట్ల రూపాయలు రాయలసీమ భూభాగం ప్రకారమైనా సరే నలభై రెండు శాతం అంటే నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించవలసి ఉంటే కేవలం పదహైదు వందల కోట్ల రూపాయలు కేటాయించారు మరి అసలు ఇప్పుడు ఈ రోజు మీరు రెండు సంవత్సరాలు పూర్తి చేస్తామంటున్న దానికి మీ దృష్టికి తీసుకురావడం కోసం మీకు ఒక ఉత్తరం కూడా రాస్తున్నాం పదిహేను వందల కోట్ల ప్రకారం లాస్ట్ పది సంవత్సరాల ప్రకారం మీరు ఖర్చు పెడితే ఈ అరవై వేల కోట్ల ప్రాజెక్టులు పూర్తి చేయడానికి నలభై సంవత్సరాలు అవుతుంది నలభై సంవత్సరాల్లో ధరలు ఇదే విధంగా ఉంటే మనకు తెలిసి ప్రతి ఒక్కటి ధరలు పెరిగిపోతున్న నేపథ్యంలో నలభై సంవత్సరాలు కాదు వందేళ్ళ దగ్గర పూర్తి కాని పరిస్థితి ఉన్న అది మనకు కనబడుతోంది స్పష్టంగా కాబట్టి మీకు ఒకటి అపీల్ చేస్తున్నాం మాకు జరిగిన అన్యాయానికి ఈరోజు ఇరవై వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సరం కేటాయించండి మీ యొక్క ప్రత్యేకమైన నిధులు ఇబ్బంది ఉంది అని అంటున్న నేపథ్యంలో ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయించాలంటున్నాం ఇందులో ప్రత్యేకంగా కేవలం పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు మాత్రం ఇరిగేషన్ అంటే ఆయకట్టు డెవలప్మెంట్ కోసం నాలుగు జిల్లాల్లో ఐదు లక్షల ఎకరాల ఆయకట్టు డెవలప్మెంట్ చేయడం కోసం పన్నెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి ఒక సంవత్సర కాలంలో మీరు పట్టిసీమలు అయితే ఏ విధంగా ఒక సంవత్సరంలో పూర్తి చేశారో ఆ విధంగా చేస్తారు అన్ని కాలాలు ఉన్నాయి ప్రధాన కాలాలు ఉన్నాయి నిర్మాణాలు ఉన్నాయి నీళ్లు ఉన్నాయి పన్నెండు వందల యాభై కోట్లు ఖర్చు పెడితే ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు వస్తుంది ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు వస్తే ఐదు వేల కోట్ల రూపాయల వ్యవసాయ సంపద ప్రతి సంవత్సరం వస్తుంది ఆ కార్యక్రమం చేపట్టండి మీరు దాని ప్రత్యేకమైన దృష్టిని పెట్టండి అదేవిధంగా మిగిలిన ఆరు వేల ఏడు వందల యాభై కోట్లు వివిధ స్టేజుల్లో ఉన్న అందేనిగా కానీ తెలుగుగా కానీ గాలి నగర్ గాని ఈ ప్రాజెక్టులకు విధులు కేటాయించమంటున్నాం విధంగా ఎస్ఆర్బిసి ప్రాణదారమైన గుండె జరిగారు ఈ రోజు మీరు చాలా గొప్పగా చెప్పారు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడుకున్నాం మేము చాలా కూర్చొని ఇచ్చిపుచ్చుకునే దూరంలో రెండు రాష్ట్రాలు అభివృద్ధి కోసం మేము సహకరిస్తామంటున్నాం నేపథ్యంలో గుండెలో అనేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మేము కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి డిపిఆర్ సాధించుకొచ్చుకున్నాం రాయలసీమ సాధన సమితి తరఫున మేము అనుమతులు సాధించుకున్నాం అది ఒక రాయలసీమకే కాకుండా కర్నూలు జిల్లాకే కాకుండా కర్నూలు జిల్లా కడప జిల్లాకే కాకుండా కేసీ కళాల్లో ఎల్ఎల్సీకి వెనకబడిన కర్నూలు పక్ష ప్రాంతానికి అదేవిధంగా తెలంగాణకు కూడా ఉపయోగపడే ప్రాజెక్టు మీరు కన్విన్స్ చేసి మీరు సయోధ్యగా చేసుకొచ్చే ప్రాజెక్ట్ లో మొట్టమొదటి ప్రాజెక్టు గుండోళ ప్రాజెక్టు కావాలని కోరుకుంటున్నాం దానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టమని చెప్తున్నాం అదేవిధంగానే రాజశేఖర రెడ్డి గారు నాలుగు టీఎంస్ నీళ్లు తీసుకురావడానికి భారత చంద్ర గారికి తీసుకొస్తే అక్కడ నుండి రెండు టీఎంస్లు ఎస్ఆర్బీసీ ద్వారా గోరుకల్లుకు పోయి గోరుకల్లు నుండి గండికోటకు గండికోట నుండి మైలవరము పైడిపాలెము లేదా సర్వరాజసాగర్ కింద నగిరి ఉరికి పోవాల్సిన దాంట్లో ఈ రోజు ఇరవై రెండు వేల కీసెక్ల సామర్థ్యంతో కాళోంతా వెలుపు చేశారు భరగచర్ల దగ్గర నుండి గోరకొల్ వరకు కానీ పద్దెనిమిది చోట్ల ఆ కాలను దాటి ఎదురువైపు కేసీ కె ఆయనకు నీళ్లు రావాల్సిన చోట ఆ అడ్డంకులు అలాగే ఉన్నాయి అంటే ఐదు వేల క్యూసెక్లు సామర్థ్యం చేయి మిగిలిన గడ్డలన్నీ అలాగే ఉన్నాయి దాన్ని తొలగించడానికి ఇరవై రెండు ఇరవై కోట్ల రూపాయలు అయితే అయిపోతుంది ఇరవై సంవత్సరాల నుండి ఆ రెండు కోట్లు ఖర్చు పెట్టి అడ్డంకులు తొలగించకుండా ఇరవై రెండు వేల క్యూసెక్లు నీళ్ళు పోకుండా ఇరవై వేల కీసెక్లు తీసుకుపోతున్నారంటే రాయలసీమ మీద మీకు గాని జగన్ రెడ్డి కానీ ఏ విధమైన ప్రేమ ఉందో మనకు అర్థమవుతా ఉంది కాబట్టి తక్షణమే ఇరవై కోట్లు ఖర్చు పెట్టి అటు బోరకొండ వైపు ఇరవై రెండు వేల ఐటీ వెళ్ళిపోయారు కాబట్టి ఇరవై కోట్లు పెద్ద ఖర్చు కాదు మీరు ఆ డబ్బు చేస్తే మీరు నంద్యాల జిల్లాకు కర్నూలు జిల్లాకు అదేవిధంగా కడప జిల్లాకు చిత్తూరు జిల్లాకు దారుణంగా ఉన్న అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాకు కూడా డీల్ ఇచ్చే పరిస్థితి ఉంటే దీని మీద ప్రాధాన్యత ఇవ్వండి చెప్తున్నాం ఈ రెండు వేల కోట్లలో అనేక రకాల ప్రాజెక్టులు ఉన్నాయి మీరు మీరు శంకుస్థాపన చేసిన ఆర్డీఎస్ ఉంది వేదవతి ఉంది లేదా హందేనియ ప్రాజెక్టు జీరోఎస్ఎస్ ప్రాజెక్టు కూడా ఎక్కడెక్కడ చేపట్టాలో కొంత కొంత డబ్బులు పెడుతూ ఆ ప్రాజెక్టు తీసుకోరండి హందేనియా మీద పేరూరు జీడిపిల్లు తీసుకుపోయే వాటి మీద కూడా ఖర్చు పెట్టండి చెప్తున్నాం అక్కడికి కూడా ఈ ప్రాజెక్టులు పూర్తయ్యే పరిస్థితి లేదు కాబట్టి మీరు ఈ బడ్జెట్ అయిపోయిన తర్వాత కేంద్రం మీద ఒత్తిడి చేస్తారా లేదా కొత్త పర్పస్ వెహికల్ తీసుకొస్తారా మూడు సంవత్సరాల్లో పూర్తి అయ్యేలాగా ప్రాజెక్టులు తీసుకోవడానికి ఏ కార్యాచరణ చేపడతారో చేపట్టిందని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం అంతేకాకుండా రాయలసీమ ప్రధానంగా ఈ సాగు తో పాటుగా చెరువుల మీద కాలాల మీద కుంటల మీద ఆధారపడింది దీన్ని చెరువులంతా పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది వాటిని రాగులకంతా అనుసంధానం చేయాల్సిన అవసరం ఉంది పర్యావరణ పరిరక్షణ కోసం గ్రీన్ బెల్ట్ ను సోషల్ ఫారెస్ట్ ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది పెన్నా నదిని పునరుజ్జనం చేయాల్సిన అవసరం ఉంది దీనికోసం కేంద్ర ప్రభుత్వం పెట్టిన రాష్ట్ర విభజన చట్టంలో పెట్టిన ప్రత్యేక ప్యాకేజీ నిధులు తీసుకొచ్చి దాన్ని ఖర్చు పెట్టి దాన్ని చేపట్టిన రోజు మాత్రమే రాయలసీమ బతుకుతుంది కానీ మీరు అనుకున్నట్టుగా గోదావరి బడక చల్ల తీసుకొచ్చి నీళ్లు పోస్తే ఈ రోజు బడక చెల్ల దగ్గర నుండి మాకు హక్కుగా ఉన్న నాలుగు టీఎంసీ నీళ్ళు ఒక్క టీఎంసీలు లేదా మీరు తీసుకోలేకపోతున్నాం వరద ఉన్నప్పుడు కూడా మూడు టీఎంసీలు కుంబు నగర పోవడమో అటు వెల్లుడు పోయితే సముద్రం అయిపోవడము లేకుంటే అత్యధిక నీళ్లు ఎస్ఆర్బీసీ కాలంలో పంపించడం వల్ల మా పంట పొలాలను ములిగిపోవడం జరుగుతున్న నేపథ్యంలో మీరు వాటిని పక్కన పెట్టండి గోదావరి బలక పక్కన పెట్టండి రాయలసీమ ఎత్తికోవడం పథకాలు కూడా పక్కన పెట్టండి ముందు ఈ నిర్మాణాలు చేపడుతూ గ్రావిటీ ఈ రోజు ఎలక్షన్ ఎత్తిపోసుకునే దానికి ఎంత కరెంట్ ఖర్చు అవుతుందో మనకు తెలిసి ఈ రోజు మీరు బిల్లు పెట్టకుండా తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు నలభై హెచ్ఎంసీ లో ఎత్తిపో ఎత్తిపోసారు ఒక్క ఎకరా ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వలేకపోయారు మీరు ముప్పై తొంభై వేల తొమ్మిది వందల కోట్ రూపాయల కరెంటు బిల్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరా కూడా నీళ్ళు ఇవ్వలేకపోయారు చెరువులకు మాత్రం నీళ్లు జరాయి కానీ ఆ చెరువుల కింద కూడా ఆయకట్టు డెవలప్మెంట్ కలుస్తుంది ఆ చెరువులు నిండి అలుగు బాడి మళ్ళీ నెల్లు చేరుతున్నాయి నీళ్ళన్ని పంట కులాలకు జరగకుండా మీరేమో మేము మీరు నీళ్ళు చేశాం మీరు పూర్తి అయిపోయిందన్న ప్రకటన మీరు చేస్తున్న నేపథ్యంలోనే మీరు పెట్టిన దాంట్లో మీరు ఇచ్చిన ప్రతిపాదనలు వివిధ ప్రతిపాదనలో దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు హండ్రీవ కావాలనే ప్రతిపాదనలు మీ ప్రభుత్వం నుండి మీరు పెట్టిన ప్రతిపాదనలే ఉన్నాయంటే అందరినీ పూర్తి అయినట్టాలట మీరు చెప్పాల్సిన అవసరం ఉంది సమాజానికి ఏమో హండ్రీనియోగ పూర్తి చేశాం కుప్పం వరకు నీళ్ళు తీసుకోవడం అనుకుంటున్నాయి ఇంకా ఎనిమిది వేల కోట్ల రూపాయలు కావాలన్న వివిధ పూర్వోదయ స్కీములలో లేకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువ గ్రౌండ్ అయిన దాంట్లో డబ్బులు ఖర్చు పెట్టాల్సిన ప్రాథమిక ప్రాధాన్యత ప్రాజెక్టుల లిస్టులో పెట్టిన దాంట్లో ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటే ఈ అంశాలన్నీ దాచిపెట్టి రాయలసీమకు మేమే ఛాంపియన్ అంటూ ఒక రాయలసీమ ఎత్తుకోగల బాం గోదావరి బరక అంటున్నా మీకు వీటిని పక్కన పెట్టండి గ్రావిటీతో వచ్చి నీళ్ళు తీసుకోవాలనుకుంటే సిద్ధేశ్వర నిర్మాణం చేపట్టండి అక్కడ సిద్ధేశ్వర నిర్మాణం చేపట్టుకుంటే శ్రీశైలం ప్రాజెక్టు యొక్క జీతకాలం పెరుగుతుంది దాంట్లో పూడికి చేరకుండా ఉంటుంది దానికి మునుక ప్రాంతం ఉండదు కొత్త ఎక్కువ డబ్బులతో ఖర్చు అయ్యే ప్రాజెక్టు కాదు ఇది తెలంగాణకు అన్ని ప్రాంతాలకు అటు కోస్తా కూడా ఉపయోగపడే ప్రాజెక్టు మీరు ఒక ప్రాజెక్టు కట్టడానికి ఈరోజు డబ్బులు లేవంటే వెనకరి చేస్తున్నప్పుడు శ్రీశైలం ప్రాజెక్టులను రక్షించుకోవడం కోసం సిద్ధేశ్వరాలు కీలకమైనది మీరు రేవంత్ రెడ్డి గారి కూడా ఒప్పించాల్సిన అవసరం ఉంది శ్రీశైలం ప్రాజెక్టు లేకపోతే ఏ ప్రాంతం కూడా అటు తెలంగాణ కానీ రాయలసీమ కానీ కోస్తా ప్రాంతం కానీ బతకడం లేకుండా ఉన్న సందర్భంలో ఈ రెండు అంశాలను గుండ్రీవల సిద్ధేశ్వరం మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ఆ ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి తీసుకురావాల్సిన అవసరం నేను చెప్పుకుంటూ ఈ కార్యక్రమాలను విజ్ఞతతో మీరు చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం జయ రాయలసీమ జై జయ రాయలసీమ